అరాచకమే ఎజెండాగా, దందాలే లక్ష్యంగా పనిచేసేటువంటి వ్యక్తి జోగి రమేష్. ఈ రోజున పెడన నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా జోగి పేరు చెప్తేనే భయపడిపోయేటువంటి పరిస్థితి. మరి గతంలో పెడన నియోజకవర్గంలో ఎమ్మెల్యేగా, మంత్రిగా పనిచేసినటువంటి జోగి రమేష్ అక్కడ ఉన్నటువంటి నాలుగు మండలాలు కృత్వేని కానివ్వండి, బంటుమిల్లి, పెడన, పెడన మున్సిపాలిటీ, అలాగే గూడూరు మండలాల్లో నువ్వు దోచుకున్నది పెడన నియోజకవర్గం పూర్తి స్థాయిలో దోచుకున్నావు. అక్కడ ప్రజల యొక్క రక్తాన్ని పిండేసావు ఆ రోజున. కృత్వెన్ను మండలంలో ఆక్వారంగం అభివృద్ధి చెందుతూ ఉంటే అక్కడ ఏ చెరువు తవ్వాలన్నా, ఏ చెరువు రిపేర్ చేసుకోవాలన్నా అక్కడ ఉన్నటువంటి రైతులందరి దగ్గర నుంచి కూడా డబ్బులు దండుకున్నావు. డబ్బులు చెల్లించుకోకపోతే మరి అక్కడ ఎక్కడా కూడా చెరువులు తవ్వలేనటువంటి పరిస్థితి ఆ రోజు మనందరం కూడా చూసాం. ఈరోజు అక్కడ ఉన్నటువంటి రైతులందరూ కూడా చాలా సంతోషంగా, ఆనందంగా ఉన్నారు. ఎందుకంటే ఎప్పుడు వెళ్ళిపోతాడా అని ఎదురు చూశారు ఆ రోజున రైతులందరూ కూడా. అలాగే మరి బంటుమిల్లి, పెడన మండలాల్లో చూసినట్టయితే అక్కడ ఉన్నటువంటి మట్టి ఏదైతే ఉందో బంటుమిల్లి, పెడన, గూడూరుకి సంబంధించినటువంటి ఆ బొసుగునంతటినీ కూడా అమ్మేసి ప్రతి సంవత్సరం కూడా కోట్లాది రూపాయలు మరి నీ జేబు జేబులో నింపుకోలేదని చెప్పేసి అడుగుతా ఉన్నాను. పూర్తి స్థాయిలో మండలాలన్నింటినీ కూడా దోచుకున్నావు. పెడన మున్సిపాలిటీలో చూసినట్టయితే మరి అక్కడ పేకాట క్లబ్బులు నడిపించావు, ప్రజల జీవితాలని నాశనం చేసావు. అక్కడున్నటువంటి ప్రజలందరికీ పేకాట క్లబ్బులు పెట్టి ప్రజల్ని రోడ్డుని బజారుకి ఇచ్చావని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. మరి ఇలా పెడన నియోజకవర్గంలో ఎక్కడ చూసినా కానివ్వండి, అక్కడ ఉన్నటువంటి అభివృద్ధిని మరిచి, సంక్షేమాన్ని మరిచి ప్రజల్ని పీల్చి పిప్పి చేసావు. ఎవరైనా ప్రశ్నిస్తే వాళ్ళ మీద ఆ రోజున కేసులు పెట్టించావు. చిన్న ఉదాహరణ ఆ రోజున చూసాం. రోడ్డు మీద వెళ్తూ ఉంటే టోల్గేట్ దగ్గర ఒక కుర్రవాడు లేచి నుంచోలేదంటే తీసుకెళ్ళి ఆ రోజున జైల్లో పెట్టించావు. అదేవిధంగా మరి బ్యానర్లు కడితే వాళ్ళ మీద కేసులు పెట్టించావు. ఎక్కడో మీటింగ్ చెప్తా ఉంటే ఆ చివరి నా కుర్రోడు ఎక్కడ బండి మీద కూర్చున్నాడంటే ఆ కుర్రోడిని తీసుకెళ్ళి స్టేషన్కి పిలిచినటువంటి సంఘటనలు కోకొల్లలుగా ఉన్నాయి. అలాగే చూసినట్టయితే ప్రజలందరూ కూడా ఆ రోజున చేదరించుకున్నారు. ఆ రోజున ఫ్రస్ట్రేషన్లో ఉన్నటువంటి ప్రజలు కూడా నువ్వు చివరిసారిగా అక్కడ జింజేరు గ్రామంలో కూడా నువ్వు పర్యటన చేస్తూ ఉంటే నిన్ను ఆ ఊరు నుంచి కదలనీయకుండా అక్కడికి నిలబెట్టారు లేదా ఆ రోజు మనందరం చూస్తూ ఉన్నాం ఈ రోజున.
ఎక్కడా కూడా కదలలేనటువంటి పరిస్థితి. జనాలందరూ కూడా, గ్రామస్తులందరూ కూడా నీ మీద, నీ కారుకి అడ్డంగా నిల్చోబెట్టి అక్రమంగా కుర్రాడిని అరెస్ట్ చేస్తే ఆ కుర్రాడిని స్టేషన్ నుంచి మళ్ళీ ఊరికి తీసుకొచ్చే వరకు కూడా నేను ఆ గ్రామం నుంచి కదలలేదు. అంటే నువ్వు చెప్పేదన్నీ కూడా నీతులు, నీతి మాటలు చెప్పినట్టుగా చెప్తా ఉంటావు. అంటే ప్రజలందరినీ కూడా ఏ విధంగా మోసం చేసావు, నియోజకవర్గాన్ని ఏ విధంగా దండుకున్నావో మనందరం కూడా చూసాం ఆ రోజున. అక్కడ ప్రజలందరూ కూడా చీకొడితే పెనమలూరులో పడ్డావు. పెనమలూరులో వాళ్ళు కూడా అర్థమైపోయింది నెల రోజుల్లోనే అక్కడ కూడా ఏ విధంగా దోచుకున్నావో. అక్కడ చూసినట్టయితే అక్కడ ఉన్నటువంటి ప్రజలందరూ కూడా చిత్తు చిత్తుగా ఓడించి నిన్ను ఇంటికి పంపించారు. అయినా సరే బుద్ధి తెచ్చుకోకుండా ఈ రోజున మైలవరం చేరుకుని మరి అక్కడ మళ్ళీ నీ డ్రామాలన్నింటినీ కూడా ఈ రోజున మొదలుపెట్టావు. అంటే పైనుంచి మీ జగన్మోహన్ రెడ్డి గారు ఆదేశాలు, ఆయన్ని ప్రసన్నం చేసుకోవాలని చెప్పేసి రెడ్ హ్యాండెడ్గా ఈ రోజున బుక్ అయిపోయావు, దొరికిపోయావు.